ఏమిటంటే చెడుతనమును విసర్జించాడు. దేన్ని విసర్జించాడండి? చెడుతనము. చెడును ప్రోత్సహించే స్థితిలో అతను లేడు, చెడును బలపరిచే స్థితిలో అతను లేడు, చెడును చూసి లొట్టలేసే స్థితిలో లేడు, చెడును చూసి ఆనందపడే స్థితిలో లేడు, చెడును చూసి పరిగెత్తే స్థితిలో లేడు, చెడును చూసి ఆహపడే విధానంలో లేడు, చెడును చూసి ఆహా ఏముందులే అనుకునే స్థితిలో లేడు. ఇది దేవునికి నచ్చదు. ఇది నా దేవునికి చెడుతనముగా కనబడుతూ ఉంది. అది క్రియ రూపంలో కావచ్చు, ప్రవర్తన రూపంలో కావచ్చు, మాట రూపంలో కావచ్చు, నడవడి రూపంలో కావచ్చు, చూపు రూపంలో కావచ్చు, ఏదైనా కావచ్చు. నా దేవునికి నచ్చనిది చెడుతనము ఏదైనా ఒకవేళ నాలో ఉంటే, లేకపోతే నేను చూస్తే దానిని నేను పాలు పంపులు పొందను. ఈరోజు దేవుని ఆశీర్వాదం కోరుకుంటారు, కానీ లోకంలో అనేకమైన వాటి కనపడుతూ ఉంటే వాటిని అమ్మడించేవారు చాలామంది ఉన్నారు. నువ్వు ఎలా ఆశీర్వదింపబడతావు? నువ్వు ఎలా వర్ధిల్లుతావు? నువ్వు ఎలా రెట్టింపు ఆశీర్వాదం పొందుకోగలుగుతావు? దేవుని సన్నిధిలో నిలబడిన నీవు, దేవునితో నడుస్తున్న నీవు, దేవునితో కలిసి సహవాసం చేస్తున్న నీవు, దేవునితో కలిసి అడుగులేస్తున్న నీవు, నీలో ఎక్కడ చూచినా కూడా చెడుతనం అనేది కానరాకూడదు. యోబు జీవితంలో మొట్టమొదట మనకు కనపడుతుంది ఏంటంటే చెడుతనము విసర్జించాడు. నా దగ్గరికి రావద్దు, అది అది ఎంతదైనా సరే, అది నాకు లాభకరమైనా సరే, అది నాకు మేలుకరమైన సరే, అది దేవునికి నచ్చని చెడుతనం కాబట్టి, చెడు పని కాబట్టి అది నాకు అవసరము లేదు. బిలాం మీ అందరికి తెలుసు. ఏం చెప్పాడు దేవుడు బిలాంతో? సంఖ్యాకాండం ఇరవై రెండు అది మిత్రరా చదువుకోండి. బిలాం, నువ్వు నేను ఎప్పుడు మాట్లాడుకునేవారు, నువ్వు ప్రార్థిస్తే నీకు నేను జవాబిచ్చేవాడిని, నువ్వు ప్రార్థన చేస్తే నేను ఎప్పుడు నీకు ఏ అవసరం ఉన్నా కూడా నా దగ్గర విచారణ చేసినప్పుడు ముఖాముఖి ఎన్నో సందర్భాలు మాట్లాడుకునే విషయాలు ఉన్నాయి. ఈ విషయంలో కూడా నువ్వు అడుగుతున్నావు, ఇదిగో అక్కడికి వెళ్ళొద్దు, అది చెడుతనము, దాన్ని నువ్వు ముట్టొద్దు. చెడుతనం అనుకుంటే ఒక పాపము, లేకపోతే ఒక ఏదో దొంగతనము, లేకపోతే ఏదో అనుకున్నా అది కాదండి. అది ధనమైనా కావచ్చు, అది బంగారమైనా కావచ్చు, అది ఎండైనా కావచ్చు, లేకపోతే ఏదైనా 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 కావచ్చు. దేవుడు వద్దు అన్న తర్వాత, దేవుడు నడవద్దు అన్న తర్వాత, దేవుడు అడుగు ఆ స్థలంలో నువ్వు అడుగు పెట్టొద్దు అన్న తర్వాత ఆ చెడుతనం వైపు నీవు చూడకూడదు.